సమయంలో దేవుడు అంటాడు, నేనే మిమ్మల్ని నేనే మిమ్మల్ని ఓదారుస్తాను, నేను మీరు మరణించేంత వరకు నేను మీకు తోడై ఉంటాను. ఆమేన్. ఎప్పటి వరకు ఉంటాడట దేవుడు? మరణించేంత వరకు, మన ముసలోళ్ళం అయ్యేంత వరకు, మనం చచ్చిపోయేంత వరకు దేవుడు మన పరలోక రాజ్యం వెళ్ళేంత వరకు మనకు తోడై ఉంటాడు, ఉండునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మనుషులు ఏదో నిన్ను చంపుతామని బెదిరిస్తే, ఏదో మాంత్రికులు, కొంతమంది మాంత్రికులను చూడగానే భయం అవుతుంది. వీళ్ళు పెద్ద భక్తులే, పెద్ద ప్రార్థన చేసేటోళ్ళే, పెద్ద పెద్ద పాటలు పాడేటోళ్ళే. ఎవరైనా ఇంటి పక్కన, ఇంటి ముందు, ఇంటి అనుకుని ఎవరైనా మాంత్రికులు అనుకో, వాళ్ళని చూడగానే భయం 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 భయం. ఆ ఏమన్నా చేస్తాడేమో, మంచిది కాదు, మంచిది కాదు. ఆ భయమే నిన్ను అలా చేస్తుంది. నీ దేవుడు శక్తి ముందు ఏ మాంత్రికుని శక్తి, ఏ మాంత్రికురాలు శక్తి పనిచేయదు. ఈ విషయం మనం మర్చిపోతున్నాం. ఏ మాంత్రికుని శక్తి, ఏ మాంత్రికురాలు శక్తి పనిచేయదు, నిలవదు. చాలా మంది ఏం చేస్తారంటే ఈ మాంత్రికుని శక్తినేమో హైలైట్ చేస్తున్నారు, దేవుని శక్తినేమో తగ్గిస్తున్నారు. మాంత్రికుని కాదు నువ్వు భయపడాల్సింది, నీ కొరకు ప్రాణం పెట్టిన దేవునికి నువ్వు భయపడు. ఆమేన్. నువ్వు ప్రార్థన చేయి, గట్టిగా ప్రార్థన చేయి. మంత్రాలు పనిచేయవు, మంత్రాలు నిన్నేమీ చేయలేవు, మంత్రాలు చేసినా నీకు పనిచేయవు. ఎందుకో తెలుసా? ఆ మంత్రాలను చితకదొక్కగలిగిన శక్తి కలిగిన దేవుడు మనకున్నాడు. ఆమేన్. మంత్రాలు మన దగ్గర పనిచేయవు, తంత్రాలు మన దగ్గర పనిచేయవు, అంత్రాలు మనకు పనిచేయవు. మన దేవుడు ఎవరో తెలుసా? సర్వశక్తి కలిగిన దేవుడు. ఆమేన్. ఆయన ఎవరు మన దేవుడు? సర్వశక్తి కలిగిన దేవుడు. మంత్ర మంత్ర మాంత్రికులకు, రౌడీలకు, దొంగలకు, త్రాగుబోతులకు, దోచుకుని వారికి వీళ్ళకి మనం భయపడాల్సిన అవసరము లేనే లేదు, లేనే లేదు. భయపడొద్దు, భయపడొద్దు. భయపడుట వలన మనిషి మీదకి ఏమొస్తుందట? ఉరి వస్తుంది, ఉరి వస్తుంది. ఒక తల్లిగారు ఒక తల్లిగారు చాలా అంటే చాలా అందంగా ఉంటది. వయసులో, తన వయసులో జరిగిన సంఘటన నేను చెప్తున్నా. తన వయసులోనట చాలా చక్కగా అందంగా ఉందట, చాలా చక్కగా అందంగా ఉందట, అందంగా ఉందట. అయితే ఏమైందంట, ఆ చక్కగా దేవుని సన్నిధికి ఎప్పుడు మంచిగా ప్రార్థన చేస్తూ, ప్రార్థన ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధికి వెళ్ళేదట. అయితే కొంతకాలం తర్వాతనంట పెళ్ళీడు వయసు వచ్చినప్పుడంట ఆ తల్లిదండ్రులు ఏం చేశారంట, ఆ ఈ అమ్మాయిని ప్రార్థన లేదు గీర్దన లేదు, ప్రార్థన లేదు గీర్దన లేదు, వద్దు మందిరానికి, నువ్వు ప్రార్థనకి వెళ్తే ఆ మన కులపోడు ఎవరు దొరుకుతాడు, మన కులపోడు ఎవరు చేసుకుంటాడు పెళ్ళి, మన కులపోడు దొరకనే దొరకడు. కొంతమంది అజ్ఞానులు, కొంతమంది మూర్ఖులు ఆలోచించే ఆలోచన ఏంటంటే, మా అమ్మాయికి భర్త దొరకడేమో, మా అబ్బాయికి అమ్మాయి దొరకదేమో అనుకుంటారు. తప్పది. మన క్రిస్టియన్లో యేసుక్రీస్తు ప్రభుని నమ్మినటువంటి ప్రజలలో అన్ని రకాల ప్రజలు ఉన్నారు. అన్ని రకాల ప్రజలు, అన్ని జాతులు, కులాల, మతాల ప్రజలు ఉన్నారు. అయినాను సరే మనకు కులంతో మతంతో మనకు పని లేదు. అయితే నువ్వు ప్రార్థనకి వెళ్తే నిన్ను ఎవరు చేసుకోరు, మన చుట్టాలు బంధువులు అందరు కలిసి వద్దని చెప్తారు, నువ్వు ప్రార్థనకు వెళ్ళొద్దని అమ్మాయిని ఏం చేశారంటే ప్రార్థనకు ఆపడం, ప్రార్థనకు వెళ్ళకుండా చేశారు. ప్రార్థనకు వెళ్ళినప్పుడల్లా కొట్టడం, తిట్టడం, ఈ అమ్మాయిని ఇబ్బంది పెడుతుంటే సరేలే ఎందుకు వచ్చిన గోల, మా అమ్మ నాన్న మాట వినాలి కదా, అమ్మ నాన్న మాట వినాలి కదా, వినకుంటే బాగుండదు కదా, ఎందుకంటే అన్ని చూసుకునేది వాళ్ళే కదా అని ఈ అమ్మాయి ప్రార్థన ఏం చేసింది, చిన్నగా చిన్నగా ప్రార్థన మందిరానికి వెళ్ళ వెళ్ళడం ఆఫ్ చేసింది, పెళ్లి చేసింది. అయితే కొంతకాలం తర్వాత ఈమె ఏమైందంటే పెళ్లి చేశారు, పెళ్లి చేశారు, వేరే ప్రాంతానికి ఇచ్చారు. అయితే తను యవ్వనస్తురాలుగా ఉన్నప్పుడు యవ్వనస్తురాలుగా ఉన్నప్పుడు ప్రార్థనకి వెళ్ళినప్పుడంట ఒక మాంత్రికుడు కన్ను పడ్డది. ఏమైంది? మాంత్రికుడు కన్ను ఈ అందమైన అమ్మాయి మీద పడింది. పడి వాడు ఎప్పుడు ఫోర్స్ చేసేవాడట, నువ్వు నాకు కావాలి, నేను నిన్ను ప్రేమిస్తున్నా, నువ్వు నాకు కావాలి, నేను నిన్ను ప్రేమిస్తున్నా, నువ్వు ఓకే అంటే ఇక మీకు తెలియని విషయాలు ఏం లేవు, అంతకు మించి నేనేం చెప్పలేను, హల్లెలూయా అని బాగా తనను ఇష్టపడుతూ వెంట పడుతున్నాడట. ఎవడు? ఈ మాంత్రికుడు. ఎంత ప్రయత్నం చేసినా కానీ వాడికి ఈ అమ్మాయి పెళ్ళయ్యేంత వరకు కూడా లొంగలేదు, లొంగిపోలేదట. అయితే ఈ అమ్మాయికి కొంతకాలం తర్వాత పెళ్లి చేశారు. పెళ్లి చేశారు. బిడ్డ నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు కదా, ఆ మాంత్రికుడు అంట సవాల్ విసిరిండట. ఒకరోజు ఒక సందులో తనను కలిసి, నువ్వు నేను ఎంత ఇష్టపడ్డా నువ్వు నన్ను ఇష్టపడలేదు, నువ్వు నన్ను ప్రేమించలేదు కదా, నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు కదనే, నేను నీ అంతు చూస్తా, నీ భర్తతో నువ్వు ఎట్లా సంతోషంగా ఉంటావో నేను చూస్తా, నీ భర్తతో నువ్వు ఎలా కాపురం చేస్తావో నేను చూస్తా, నువ్వు ఎలా పిల్లలు కంటావో నేను చూస్తా, నువ్వు ఆనందంగా సంతోషంగా ఉంటావా అని అంట సవాలు విసిరి ఆ అమ్మాయిని తిట్టి వీడు వెళ్ళిపోయాడట. వెళ్ళిపోయాడు. ఈ అమ్మాయి శుభ్రంగా పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్నాక ఒక నాలుగైదు రోజుల నుండి, నాలుగైదు రోజులు బాగుందట, మంచిగా నాలుగైదు రోజులు బాగుందట, చాలా అంటే చాలా చాలా అంటే చాలా అందంగా ఉంటుందంట, చాలా అందగత్తె అంట. నాలుగైదు రోజుల తర్వాత అమ్మాయి తిక్క తిక్కగా చేయడం, పిచ్చి పిచ్చిగా చేయడం, ఒకనే కోతిలాగా చేయడం, కుక్కలాగా మొరవడం, రకరకాలుగా చేస్తుందట. ఎక్కడికెక్కడికో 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 మొత్తం తీసుకెళ్లారు. ఎక్కడ తీసుకెళ్ళినా ఉపయోగం లేదు, ఎక్కడ తీసుకెళ్ళినా ఉపయోగం లేదు, ఏ మాత్రం ప్రయోజనం లేదు. తిప్పి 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 ఈ పెళ్లి చేసుకున్నోనికి భర్త ఉన్నాడే వానికి పిచ్చి లేచింది.
చేసుకున్నవాడికి ఏమైంది? పిచ్చి లేచింది. ఈ అమ్మాయి పిచ్చి పిచ్చిగా చేస్తుంది. ఒకసారి కోతిలాగా ఎగురుతుందట, కుక్కలాగా ఎగురుతుందట. ఇవన్నీ ఈ అమ్మాయిని హాస్పిటల్కు, మెంటల్ హాస్పిటల్కు, హైదరాబాదు పెద్ద పెద్ద హాస్పిటల్కు అన్ని తిప్పి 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 ఈ అమ్మాయిని ఆశ వదులుకున్నారు. అయితే ఈ పెళ్లి చేసుకున్న వాడు ఉన్నాడే, వాళ్ళు కూడా ఏం చేశారంటే, ఈ అమ్మాయిని చేసుకున్న కానీ మాకు దరిద్రం పట్టింది, ఈ అమ్మాయిని చేసుకున్న కాంచి దరిద్రం పట్టింది, ఈ అమ్మాయిని చేసుకున్న కాంచి ఇంట్లో వాళ్ళు చచ్చిపోవడం, ఇంట్లో వాళ్ళ అమ్మకు బాగలేకపోవడం, వాళ్ళ నాన్న చచ్చిపోవడం, వాళ్ళ తమ్ములకు యాక్సిడెంట్ కావడం, ఇవన్నీ జరుగుతుంటే నువ్వొద్దు, మీరొద్దు, మీ పిల్లొద్దు, మాకు మీ కట్నం వద్దని చెప్పి ఆ అమ్మాయిని వదిలించుకున్నారు. ఈ అమ్మాయిని వదిలించుకున్నారు. హాస్పిటల్ చుట్టూ అక్కడిక్కడ మొత్తం తిప్పారు, ఇవంతా అయిపోయింది. అయితే ఈ అమ్మాయిని మళ్ళీ తల్లిగారి ఇంటికి వచ్చింది. ఆ అమ్మాయిని ఇంటి దగ్గర పెట్టారు. ఒక రోజు అంట ఆ అమ్మాయి అంట ఆ అమ్మాయి అంట ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా నిద్రలా నేను పోతున్నా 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 లేచిపోతున్నా లేచిపోతున్నా అని అంటుందట. ఏమంటుంది? లేచిపోతున్నా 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 అంటే వీళ్ళ అమ్మ నాన్న చూసి చూస్తారు కానీ ఏ కలవరిస్తున్నారు, ఏ ఏమైంది నీకు, తిక్కల్దానా అని అన్నారట, ఉందట. తర్వాత కొంతకాలం కొంతకాలం అమావాస్య ఇట్లా ఉంటాయి కదా, పూర్తి అమావాస్య రోజంట ఒక రోజంట వీళ్ళందరట మంచి ఎండాకాలంలో శుభ్రంగా బయటలో మంచాలు వేసుకొని కూర్చొని ముచ్చట పెడుతున్నట. ఈ అమ్మాయి చిన్నగా ఇట్లా ఇట్లా గాల్లో లేస్తుందట. రియల్ గా జరిగిన సంఘటన ఇది, రియల్ గా రియల్ గా జరిగిన సంఘటన. రియల్ గా ఇట్లా గాల్లో ఇట్లా గాల్లో చిన్నగా గాల్లో గాల్లో లేస్తుంది, గాల్లో లేస్తుంది, గాల్లో లేస్తుంది, గాల్లో లేస్తూ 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 ఆ చూస్తున్నా కానీ ఒక రెండు మూడు స్తంభాలు ఎత్తి ఎగిరిపోయింది. ఆకాశంలో ఎట్ట ఎగిరిపోయింది? రెక్కల పక్షిలాగా ఎగిరిపోద్దా? ఇట్లా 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 చేతులు ఇట్లా ఆడిస్తూ కాళ్ళు ఇలా ఆడిస్తూ ఇట్లా ఎగిరిపోయేసరికి ఏం చేయలేని పరిస్థితి. ఎగిరిపోయింది, రెండు మూడు స్తంభాలు ఎత్తి ఎగిరిపోయిందట. ఎగిరిపోయి ఎగిరిపోయి అక్కడ అంటుందట, ఒరేయ్ నేను రాను, నేను చచ్చినా సరే నేను నీకు లొంగిపోను అంటుందట. ఏమంటుంది? నేను చచ్చినా నేను నీకు లొంగిపోను, నేను నీ లోబడను అంటుందట. వీళ్ళకేం అర్థం కాలే. వీళ్ళు ఇక మాంత్రికుల దగ్గరికి అటు ఇటు సోద చెప్పే దగ్గరికి అటు ఇటు వెళ్తారు కదా, అన్ని చెప్తారు కదా. తిప్పినప్పుడు చెప్పారట, పలాని మాంత్రికుడు మీ అమ్మాయి మీద కన్నేశాడు, మీ అమ్మాయిని ఇష్టపడ్డాడు, మీ అమ్మాయి తనకు లొంగిపోలేదు, మీ అమ్మాయి తనకు లొంగిపోలేదు, వాడే ఇలా చేశాడు, అందుకనే పచ్చని కాపురం ఇలా అయిపోయింది పరిస్థితి అని చెప్పి వాళ్ళు లక్షలు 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 ఖర్చు పెట్టించారంట. ఈ అమ్మాయి కోసం ఉన్న ఆస్తి గీస్తి అంతా అమ్మారట, ఏం లేదు, ఉన్న బంగారం ఆస్తి గీస్తి తన పాలకు వచ్చింది ఇచ్చింది అంతా అమ్మేశారట. ఎక్కడికి వెళ్ళినా ఏ మాత్రం ప్రయోజనం లేదు లేదు లేదు. ఆ అమ్మాయిని పిచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళి మన జైలు జైల్లో జైల్లాగా ఉంటుంది హాస్పిటల్లో, ఆ తాళ్ళు కట్టేస్తే తాళ్ళను కూడా తెంపుకొని పైకి లేచిపోతుందట. మనుషులందరూ చూస్తుంటేనే, ఎవరో మనుషులు చూడనప్పుడు కాదు, మనుషులందరూ చూస్తున్నా కానీ ఏమవుతుందట, లేచిపోతుంది కాళ్ళు. అసలు విచిత్రం, ఒక పక్షిలాగా లేచిపోద్దే, పక్షి ఎగిరిపోద్దే, అలా ఎగిరిపోతుందట. ఎగిరిపోయి నేను లొంగిపోనని మా ఇదే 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 ధ్యాస ఇలా అంటున్నప్పుడు వాళ్ళకు తిప్పి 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 విసిగి విసిగి వేసారిపోయి తిరిగి తిరిగి అలసిపోయి వాళ్ళు ఏం చేశారంటే అప్పుడు అప్పుడు ఇన్ని తిప్పాం, ఇన్ని చేశాం కదా, ఒకసారి అప్పుడు ప్రార్థనకి వెళ్ళింది అమ్మాయి. ప్రార్థనకి వెళ్ళే అమ్మాయిని మనం ప్రార్థన ఆఫ్ చేసి మానిపించి మనం ఏదో పెళ్లి చేశాం, అయ్యో ఇట్టయిపోయింది పరిస్థితి, ఇన్ని రాళ్ళు వేసాము, ఇంతమంది చుట్టూ తిరిగాము, ఇన్ని పూజలు చేశాము, ఇన్ని ఆటలు కోసాము, ఇన్ని బలిచ్చాము కదా, కనీసం ఈ ఈ యేసుప్రభు మీద కూడా ఒక రాయేద్దాం. ఏమేద్దాం? యేసుప్రభు మీద ఒక రాయేద్దాం అంటే ఆ చర్చికి కూడా వెళ్ళి చూద్దాం అని చర్చికి వెళ్ళి తీసుకొచ్చారంట. తీసుకొచ్చి ఆ దైవజనుడు మంచి అభిషేకం కలిగిన దేవుని ఆత్మ పొందిన దైవ సేవకుని చేత ప్రార్థన చేయించినప్పుడు ఆ మాంత్రికుని ఆత్మ ఈ ఈ మీదకి వచ్చి మాట్లాడుతుంది మాట్లాడుతుంది మాట్లాడుతుంది, నేనే చేశాను, నాకు లొంగిపోలే, ఇప్పుడు నీ బతుకేమైపోయింది, ఓ పాస్టరు నువ్వేం చేయలేవు, నీ ప్రార్థన ఏం చేయలేదు అని అంటున్నట్టు. అప్పుడు దైవ సేవకుడు గద్దించి ప్రార్థన చేసినప్పుడు ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చి ఆ మాంత్రికుని తగలబెట్టింది. ఆమేన్, హల్లెలూయా, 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 హల్లెలూయా. అప్పుడు ఆ మాంత్రికుని ఆత్మ ఆ అమ్మాయిలో నుంచి వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. కొంతకాలం తర్వాత ఒక రెండు నెలలు మూడు నెలలు అట్లా దేవుని ప్రార్థనకు వస్తూ పోతూ వస్తూ పోతూ వస్తూ పోతున్న తర్వాత ఆ అమ్మాయి బాగా అయిపోయింది. ఆ అమ్మాయి బాగా అయిపోయింది, మంచిగా అయింది, మంచిగా అయిపోయింది, మంచిగా. ఆ అమ్మాయి వల్ల అవతల కుటుంబం పాడైపోయింది. ఈ వీళ్ళు ఉన్నంత కోల్పోయారు. అన్ని కోల్పోయిన తర్వాత దేవుడి సన్నిధికి వచ్చి ఇప్పుడు ఆరాధన చేస్తున్నారు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఈ అమ్మాయి వెళ్ళి ఆ వాళ్ళ భర్తకు పిచ్చి లేచింది కదా, ఆ భర్త వదిలేశారు కదా, వాళ్ళకి తెలిసిపోయిందట ఇట్లా మంచిగా అయిపోయింది అని తెలిసిన తర్వాత వాళ్ళు తనంతట తాళ్ళు వచ్చి వాళ్ళంతటా వాళ్ళు వచ్చి నా భార్య నాకు కావాలని చెప్పారంట. ఈ అమ్మాయి చిన్నగా భర్తని దేవుని సన్నిధికి తీసుకెళ్ళడం మొదలుపెట్టింది. వాళ్ళు బాగా అయిపోయారు, వాళ్ళు బాగా అయిపోయారు. వాళ్ళు ఇప్పుడు గొప్పగా దేవుని సేవలో వాడబడుతున్నారు. కొట్టని చప్పట్లు గట్టిగా. దేవుని సేవలో వాడబడుతున్నారు. మనం వ్యాధులతో ఉన్నప్పుడు, మనం రోగాలతో ఉన్నప్పుడు ఎవరెవరో వస్తారు, మనుషులు ఆదరిస్తారు, మాట్లాడతారు, పండ్లో పొలాలు చాక్లెట్లో బిస్కెట్లో సహాయమో డబ్బులు చేస్తారు. కానీ అది పూర్తిగా మన బాధను వాళ్ళ ఆదరణ తొలగించలేదు. నీ ఆదరణ తొలగించువాడు ఆయన, నిన్ను ఆదరించువాడు దేవుడే. నీ హృదయ వేదనను తొలగించువాడు దేవుడే.
దేవుడే. మనుషులు చేయలేనిది దేవుడు చేయగలడు. ఆయన నిన్ను ఓదార్చగలడు, ఆయన నిన్ను ధైర్యపరచగలడు, ఆయన నిన్ను బ్రతికించగలడు, ఆయన నిన్ను విడిపించగలడు, ఆయన నీకు క్షేమము కలుగజేయగలిగిన దేవుడు. ఆమేన్. మనము ప్రకటించుతున్న క్రీస్తు ఎవరో తెలుసా? లేని వాటిని ఉన్నట్టు, ఉన్న వాటిని లేనట్టు చేయగలిగిన వాడు. ఆమేన్. ఆయన ఏం చేస్తాడట? లేని వాటిని ఉన్నట్టు, ఉన్న వాటిని లేనట్టు చేయగలిగిన వాడు. జగన్నాటక సూత్రధారి. చచ్చిపోయిన వాడిని బ్రతికిస్తాడు. చచ్చిపోయిన చచ్చిపోయిన వ్యక్తిని ఆయన బ్రతికిస్తాడు. బ్రతికిన వ్యక్తిని ఆయన తలుచుకుంటే చంపగలడు, మళ్ళీ బ్రతికించగలడు. హల్లెలూయా. ఏ హిజ్కియా ఏం చేశాడు? చచ్చిపోయే వ్యక్తిని కన్నీటి ప్రార్థన చేయగానే ఏం చేశాడు? కనికరించి బ్రతికించాడు. మన దేవుడు ఎవరో తెలుసా? దయగలిగిన దేవుడు. ఆమేన్. మన దేవుడు ప్రేమ కలిగిన దేవుడు. మన దేవుడు దయగలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు. మన దేవుడు ఆదరించే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, బలమైన కార్యాలు చేసే దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏముంది? ఈరోజు చాలా మంది కన్నీళ్ళు, వ్యాధులు, బాధలు, రోగాలు, ఇబ్బందులు, నష్టాలు, దరిద్రత, భారాన్నంతా మీద పోసుకుంటున్నారు, భారాన్నంతా మీద పెట్టుకుంటున్నారు. నా బాధలు నేనే పడతా, నా కష్టాలు నేనే పడతా, నా ఇబ్బందులు నేనే పడతా. ఆ గాలికి దీపం పెట్టి దేవుడా నువ్వే నాకు దిక్కంటే నా బాధలు పోతాయా, నా కష్టాలు పోతాయా, నా రోగాలు పోతాయా? ఏదో పిచ్చి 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 చాలా పిచ్చి బట్టి అందరూ ప్రార్థన చేస్తారు. ఏ ఈ పనికి మాలిన పాస్టర్లు, ఈ దొంగ పాస్టర్లు ఏదో చెప్తారు అని చాలా మంది అనుకుంటారు. ఈరోజు చాలా మందిని దేవుడు చచ్చిపోయే వారిని బ్రతికించాడు. ఆమేన్. ఈరోజు అనేకులు దేవుని నమ్మారంటే, ఈరోజు మీరు ఈ రోజు మీరు ప్రార్థన చేస్తున్నారంటే, ఈరోజు మీరు దేవుని సన్నిధిలో ఉన్నారంటే, ఏ ఆయన మిమ్మల్ని కాపాడకుండానే మీరు ఉన్నారా? దేవుడు మిమ్మల్ని బ్రతికించకుండానే మీరు ఉన్నారా? దేవుడు మిమ్మల్ని విడిపించకుండానే మీరున్నారా? దేవుడు మీకు సహాయం చేయకుండానే మీరున్నారా? లేరు. మిమ్మల్ని ఓదార్చువాడు ఆయనే. అందుకని ఆయన అంటాడు, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకుంటాడు. ఆదుకొనును గాక. కొట్టు చప్పట్లు గట్టిగా, అది కూడా చెప్పాలి. స్తోత్రం, ప్రైజ్లా. మన భారాన్ని ఏం చేయాలంట? దేవుని మీద మోపాలి. దేవుని మీద మోపితే దేవుడు ఏం చేస్తాడంట? మనల్ని ఆదుకుంటాడు.